హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ వడ. మనం ఎలాంటి పప్పులు నానబెట్టకుండా పిండి రుబ్బే పని లేకుండా ఎంతో టేస్టీగా సింపుల్గా ఇలా ఈ రవ్వ వడ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని నేనైతే ఉప్మా రవ్వ అంటే సుజీ రవ్వ 2 కప్పులు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకుని ఈ రవ్వను తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకుని ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక మనం 2 కప్పులు సుజీ రవ్వను తీసుకున్నాం కదా, 4 కప్పులు అయితే వాటర్ వేసుకుందామండి. ఇలా 4 కప్పులు వాటర్ వేసుకుందాం. కప్పుకి 2 కప్పులు వాటర్ చొప్పున మనం 2 తీసుకున్నాం కదా, 4 కప్పులు అయితే వాటర్ వేసానండి. ఇందులో వాటర్ వేసుకున్నాను. వాటర్లో అల్లం తరుగు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే ఎండుమిర్చిని ఇలాగా కచ్చాపచ్చాగా దంచానండి. అవి కూడా వేసుకున్నాను ఒక స్పూను. అలాగే రుచికి తగ్గ సాల్టు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుని వాటర్ అంతా బాగా మరిగించేసుకోవాలండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఈ రవ్వనైతే ఇందులో వేసేసుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా ఈ రవ్వను కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఎలా అయితే వస్తుందో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే ఈ పిండిని అంతా వేసేసుకోవాలండి. పిండి చల్లారిన తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఇలా ఆయిల్ వేసుకుని పిండి మీద మొత్తం పిండి అంతా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మనం ఇలా చేతికి కొద్దిగా నూనె రాసుకుని ఇలా ఉండల కింద అయితే చేసుకుని ఇలా వడ కింద అయితే ఇలా గారెల కింద అయితే ఒత్తేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా ఒత్తేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఒకసారి చేసేసుకుని పెట్టేసుకోవాలండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి గారెల కింద చేసేసుకుని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పండి, లేదంటే విడిపోతాయండి. మొత్తం అంతా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలండి.
మొత్తం అన్నీ కూడా ఇలా ఒక సైడ్ కాలాక రెండో సైడ్ తిప్పండి. తిప్పితే మొత్తం అన్నీ కూడా ఏగిపోతాయండి. చాలా క్రిస్పీగా వేగుతాయి, చాలా బాగుంటాయండి. పైన అయితే క్రిస్పీగా ఉంటే లోపలైతే స్మూత్గా ఉంటాయండి. చాలా బాగుంటాయండి ఈ గారె అయితే. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోద్దండి. ఇలా ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మొత్తం అన్ని గారెలు కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా చాలా బాగుంటాయండి గారె అయితే. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు మనం, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మొత్తం అన్ని గారెలు కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ ఇంకా కొన్ని ఉంటాయి కదా, మనం ఇంకా కొన్ని గారెలు చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా రెండోసారి ఇలా ఆయిల్లో వేసేసుకుని వేపేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా వేపేసుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. ముందు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి అయితే మార్చుకోవాలండి. ఇలా తిప్పుకోవాలి. తిప్పుకుంటే మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చి బాగా వేగుతాయండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకుని మొత్తం అన్నీ కూడా తీసేసుకోవాలండి. మొత్తం అన్నీ తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కూడా నేను ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. వేసుకుని దీనికైతే కొబ్బరి చట్నీ అయితే చేశానండి కాంబినేషన్గా. చాలా ఇన్స్టెంట్ వడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, మనకి ఎటువంటి పప్పులు లేకుండా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.